నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. నేరాల నివారణకు, నేర పరిశోధనకు, ప్రమాదాలు అరికట్టుటకు, దోషులను గుర్తించేందుకు ప్రముఖ పాత్ర పోషించేవి నిఘా నేత్రాలు అని హుస్నాబాద్ ACP సదానందం తెలిపారు. ప్రతి ఒక్కరిని, ప్రతి ప్రాంతాన్ని కాపాడుకోవటానికి ఈ నిఘా నేత్రాలే దోహదపడతాయని తెలిపారు. G5 టౌన్షిప్ ప్రజల రక్షణార్థమై, గ్రామ సంరక్షణకై శనివారం రోజున పందిళ్ళ స్టేజీ వద్ద మరియు గ్రామంలోని శివాలయం వద్ద మొత్తం 9 సీసీ కెమెరాలు దాదాపు 86,000 రూపాయల విలువ గలవి ఒక పెద్ద ఎల్ఈడి స్క్రీన్తో సహా ఏర్పాటు చేయగా, శనివారం రోజున ACP సదానందం రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నేరాలను, ఘోరాలను అరికట్టుటకు, వాటి నివారణకు సీసీ కెమెరాలు చాలా ఉపయోగపడతాయని, అలాగే నూతనంగా ఇల్లు నిర్మించుకునే వారు కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే క్రైమ్ని అరికట్టవచ్చునని సూచించారు. అలాగే నేడు సౌహృదయంతో ముందుకు వచ్చి వారి బాధ్యతగా దాదాపు 86,000 రూపాయల సీసీ కెమెరాల ఏర్పాటుకు ముందుకొచ్చిన G5 టౌన్షిప్ మేనేజింగ్ డైరెక్టర్ పబ్బతి శ్రీనివాస్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయాల చైర్మన్ కేడం లింగమూర్తి, CI Srinivas G, SI Lakshma Reddy, sarpanch Ramesh, ఉప సర్పంచ్, పాలకవర్గం, marketing manager Aileni Srinivas Reddy, site manager Lingala Ajay, Congress నాయకులు కుమారస్వామి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
జరిగిన వాటిని ఏవైతే ప్రత్యక్ష సాక్ష్యంగా ఉండాలని ఆలోచనతోటి సీసీ కెమెరాలను దాదాపు 10 సంవత్సరాల నుండి వాటి ఉపయోగం అందరికీ విరివిగా తెలిసింది. అందుకే ఒక సీసీ కెమెరా 100 మంది సాక్షులతో సమానం. కాబట్టి ఆ సీసీ కెమెరాల ఉపయోగం ఎంత. ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ACP సదానందం గారికి నమస్కారం సార్. అదేవిధంగా CI Srinivas గారికి, అదేవిధంగా SI Lakshma Reddy గారికి మీ అందరు కూడా కృతజ్ఞతలు సార్. అదేవిధంగా సెక్రటరీ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి కారణభూతులు ఎవరు అంటే G5 టౌన్షిప్ వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి, ఎందుకంటే గతంలో 9 సంవత్సరాల క్రితం అప్పుడు CP Joel Davis గారితో పందిళ్ళ గ్రామంలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకున్న ప్రప్రథమ గ్రామంగా అప్పుడు పందిళ్ళ ఉంది. ఇప్పుడు కూడా ఎందుకంటే దాదాపు 7-8 సంవత్సరాలు దిగ్విజయంగా పనిచేశాయి. ఎందుకంటే తర్వాత కాలంలో కూడా ఒక 6 నెలల నుండి చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది సార్. ఇప్పుడు కూడా మళ్ళీ గ్రామం అనేది ఫస్ట్ స్థానంలో ఉండాలి, ఈ చుట్టూ ఉన్న గ్రామాలన్నిటి కూడా ఆదర్శంగా ఉండాలనే ఆలోచనతోటి మేము హుస్నాబాద్ పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, అదేవిధంగా G5 టౌన్షిప్ వారిని సంప్రదించడం జరిగింది. వెంటనే శ్రీనివాస్ రెడ్డి గారు, వారి యాజమాన్య బృందం వెంటనే స్పందించి ఖచ్చితంగా మా వంతుకు మేము సహకరిస్తాము. అదేవిధంగా వెంటనే దాదాపు ఇప్పుడు మేము వచ్చి కూడా 1 మంత్ అవుతలేదు, ఈ అనతి కాలంలోనే సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడానికి సహకరించిన G5 టౌన్షిప్, అదేవిధంగా G5 టౌన్షిప్ సిబ్బందికి మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ఇప్పుడు
ఈరోజు G5 టౌన్షిప్ వారి ఆధ్వర్యంలో పందిళ్ళ గ్రామంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల ప్రారంభోత్సవానికి విచ్చేసిన మన ACP గారికి మరియు CI గారికి మరియు గ్రామ ప్రజాప్రతినిధులకి మరియు ప్రజలందరికీ మరియు G5 టౌన్షిప్ వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇది గౌరవ మన CP గారి సూచన మేరకు ప్రతి గ్రామంలో మనం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలన్నదే మేడం యొక్క లక్ష్యం. ఎందుకంటే ఈ నేరాలను నివారించడంలో మరియు నేరాలను మనం వాళ్ళని డిటెక్ట్ చేయడంలో సీసీ కెమెరా పాత్ర అనేది చాలా ముఖ్యమైనది. టెక్నికల్ ఎవిడెన్స్ ఉంటే మనం ఏదైనా చేయగలం. ఎందుకంటే మనం దొంగతనం జరిగినా, యాక్సిడెంట్ జరిగినా కూడా మనం అక్యురేట్గా వాటిని మనం డిటెక్ట్ చేయాలంటే మాత్రం కంపల్సరీ ఈ రోజుల్లో మాత్రం సీసీ కెమెరాలు చాలా ముఖ్యమైనవి. అదేవిధంగా ఒక ఊరికనే కాకుండా మనం ఒక 30-40 ల్యాక్స్ పెట్టి మనం ఒక ఇల్లు కట్టుకుంటాం. మంచిగా అన్ని రకాల నంబర్ 1 క్వాలిటీ వాడతారు. ఫర్నిచర్ కానీ లేకపోతే మన డోర్స్ కానీ ఏది కానీ మనం 100% మనం మంచిగా ఉండాలని కోరుకుంటారు. కానీ అంత మంచి ఇల్లు కట్టిన తర్వాత మనం దానికి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడంలో మనం చాలా నిర్లక్ష్యం వహిస్తాం. చాలా వరకు సీసీ కెమెరా అనేది 2000, 3000, మనకు చిన్న చిన్న అమౌంట్లోనే మనకి మంచి కెమెరాస్ వస్తున్నాయి. అదేవిధంగా ఊరికనే కాకుండా, ఊరు చౌరస్తాలనే కాకుండా ఎవరైతే ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు కానీ లేకపోతే మీ ఎవరైతే ఆర్థికంగా కొంచెం వెసులుబాటు ఉన్న వాళ్ళందరూ కూడా సీసీ కెమెరాలు అనేది చాలా ఈ రోజుల్లో చాలా ముఖ్యమైనది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఊరికనే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఇండివిజువల్గా కూడా ఈ సీసీ కెమెరా పెట్టుకుంటే మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఫోన్లో చూసుకోవచ్చు, మీ ఇంటికి ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు అనేది. ఎలాంటి మీరు ఒక ఫంక్షన్కి వెళ్ళినా కూడా అరే ఇంట్లో ఏం జరుగుతుందో అనేది ఒక మన మనసులో ఒక రకమైన భావన ఉంటుంది. సో మనకు ఎప్పుడు కానీ మనకు ఇంటి మీద ఎక్కువ ఆలోచన ఉంటుంది. ఏ ఫంక్షన్కి అటెండ్ అయినా, ఏదైనా మూవీకి వెళ్ళినా కూడా, నైట్ పూట ఎక్కడికి వెళ్ళినా కూడా మన ఇంట్లో ఏం జరుగుతుంది, ఎవరు వస్తున్నాడు, మనం పెట్టిన బంగారం కానీ డబ్బులు కానీ ఎక్కడ అని చెప్పేసి ఒక అభద్రత భావం అనేది ఉంటుంది. సో కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా విలేజ్ కమ్యూనిటీ అనే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఇండివిజువల్ కూడా సీసీ కెమెరాలు పెట్టుకోవాలి. అదేవిధంగా మేడం గారి లక్ష్యం కూడా ఒకటే, ప్రతి విలేజ్లో కూడా మనం కెమెరాలు పెట్టుకోవాలి. ఈ మెయిన్గా ఏంటంటే యాక్సిడెంట్స్ కానీ ప్రాపర్టీ అఫెన్స్ కానీ ఇది డిటెక్ట్ చేయడంలో చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఈ దొంగలు మన ఏదైతే ప్రాపర్టీ అఫెన్స్ వాళ్ళు ఉంటారో, ఏదైతే సీసీ కెమెరాల జోన్లో ఉందనుకో ఆ ఊళ్ళో అనేది చాలా వరకు ఇలాంటి నైట్ పూట న్యూసెన్స్ కానీ ప్రాపర్టీ అఫెన్స్ కానీ ఇవన్నీ కానీ తక్కువ జరగడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ సీసీ కెమెరాల ఏర్పాట్లో ప్రతి ఒక్క గ్రామస్తులు సర్పంచ్, కొత్త గెలిచిన సర్పంచ్లు కానీ ఉప సర్పంచ్ కానీ వార్డు మెంబర్లు కానీ అందరూ కూడా దీనిలో భాగస్వాములై మన హుస్నాబాద్ మండలంలో ప్రతి విలేజ్లో కూడా ఏర్పాటు చేసుకోవాలని కోరుకున్నాను. ఈ అవకాశం ఇచ్చిన G5 వారికి నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా మన నరేష్, మన ఇది వీపీఓ ఉండడం జరిగింది. నరేష్ ఫస్ట్ నుంచి చెప్పగానే దాదాపు ఒక 1 వీక్లోనే ఈ కెమెరాలను G5 టౌన్షిప్ వాళ్ళతో ఏర్పాటు చేయడం జరిగింది. మున్ముందు కూడా అదేవిధంగా గ్రామంలో కూడా ఒక 10 కెమెరాలు ఏర్పాటు చేస్తే మనకు అందరికీ కూడా ఈ విలేజ్ అనేది కంట్రోల్లో ఉంటుంది. దీనికి సహకరించిన G5 టౌన్షిప్ వారికి మన యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
అది చేసి మా గ్రామం నుండి మీకు ఒక గిఫ్ట్ రూపంలో మేము అందిస్తాము ఖచ్చితంగా. ఎందుకంటే విలేజెస్లో కూడా అందరూ కూడా సహకరించేవారు ఉన్నారు. నా లేటెస్ట్గా వచ్చిన మా పాలకవర్గ సభ్యులు అందరూ కూడా ఖచ్చితంగా విలేజ్కి ఎంతో కొంత మేము మా కంట్రిబ్యూషన్ ఉండాలని అందరూ కష్టపడేవారు ఉన్నారు సార్. వారి విలువైన సమయాన్ని కూడా ఇప్పటిదాకా కూడా విలేజ్కు కేటాయిస్తున్నారు. కాబట్టి వీరందరి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ముందుకెళ్తామని ఇస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి మీరు వచ్చి కూడా మా గ్రామంలో మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు మా తరపున, మా పాలకవర్గ సభ్యుల తరపున, అందరి తరపున కృతజ్ఞతలు. Thank you sir. ఇంతటితో ఈ సమావేశం ముగిసిందని తెలియజేస్తున్నాను.
నరేష్ ఉండే. మొన్ననే రీసెంట్గా అక్కడ బంజర్పల్లిలో కూడా ఐదు కెమెరాలు ఇన్స్టాల్ చేసినాము. తర్వాత ఇప్పుడు పందిళ్ళలో అయింది. ఆయన ఏరియాలో ఇప్పటికీ రెండు గ్రామాలు ఉన్నాయి. రెండు కూడా అవి మా నరేష్ ఇనిషియేషన్ తీసుకొని with the help of sarpanch గారు, మళ్ళీ G5 వాళ్ళ రిప్రజెంటేటివ్స్ ఉన్నారు కదా, అందరూ కూడా వెరీ ఫాస్ట్, చాలా షార్టెస్ట్ పీరియడ్లో ఇది ఏర్పాటు చేసిండు. సీసీ కెమెరాలు ఉంటే ఏంటంటే ఫస్ట్ పబ్లిక్లో బిహేవియర్ కూడా మారుతుంది. వాడు ఏదైనా తప్పు చేయాలనుకోక కూడా వాటిని చూసి అది ఇంతకుముందు రమేష్ చెప్పినట్టు అవి డిటెక్ట్ చేయడమే కాకుండా అతను ఎవరైనా ఇండల్జింగ్ చేసేవాళ్ళు, ఇర్రెగ్యులర్గా ఉండే వాళ్ళు కూడా కొంత భయానికి లోనై వాళ్ళ వాళ్ళ నేచర్ కాకపోయినా వాళ్ళు కొంత అఫెన్స్ చేయడానికి కంట్రోల్ ఇది అనుకూలం ఉంటారు. వాళ్ళ బిహేవియర్ కూడా చేంజ్ అవుతుంది ఖచ్చితంగా. పబ్లిక్ కూడా సీసీ కెమెరాలు ఉన్నప్పుడు ఒక తిరుగు ఉంటారు, లేని కాడ ఇంకో తిరుగు ఉంటారు. సో ప్రివెన్షన్ కూడా సీసీ కెమెరాలు చాలా ఉపయోగపడతాయి. సీసీ కెమెరాలు ఇప్పుడు ఇంతకుముందు మా ఎస్ఐ గారు చెప్పిండు, అవి ఇంతకుముందు చాలా అంటే కాస్ట్లీ అఫైర్ అన్నట్టు, అంటే బాగా డబ్బులు డబ్బులు ఉంటేనే పెట్టుకునేటోళ్ళు. జస్ట్ ఇప్పుడు ఒక 10,000 ఉంటే మనము ఈజీగా రెండు సీసీ కెమెరాలు పెట్టుకోవచ్చు, మన ఇంటిని సెక్యూర్ చేసుకోవచ్చు. ఇంటికి మనం బయటకు వెళ్తే ఇంటికాడ ఏం జరుగుతుందో తెలియదు. సో పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. ఫస్ట్ ఒక 10,000 అనేది పెద్ద ఖర్చేం కాదు, దాంతో మనం పీస్ఫుల్గా ఉండొచ్చు. సో అందరూ కూడా దీంతో పాటు మీ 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 ఇళ్ళల్లో కూడా కొంత మీ ప్రాపర్టీని సెక్యూర్ చేసుకోవడానికి, చిన్న పిల్లలు ఉంటారు, తర్వాత ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన అమ్మాయిలు ఉంటారు, ఎవరైనా రావచ్చు, ఏదైనా జరగవచ్చు. కాబట్టి మనము సర్వేలెన్స్ ఉందంటే ఆటోమేటిక్గా అందరూ భయపడతారు. కొంత సిస్టమ్ అనేది ఆర్డర్ మెయింటైన్ అవుతుంది, అంటే లా అండ్ ఆర్డర్ అంటారు కదా, ఆర్డర్లో ఉంటారు పబ్లిక్, అంటే ఒక పద్ధతిగా ఉంటారు అన్నమాట. సో ఈ కార్యక్రమాన్ని ఈ అరేంజ్మెంట్ చేసిన G5 township ప్రతినిధులకు, ఆ శ్రీనివాస్ రెడ్డి గారికి, మరియు దీనికి పనిచేసిన మా డిపిఓ నరేష్కి, దీంట్లో ఫస్ట్ ఉండి ఉన్న సర్పంచ్ గారికి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you for.
G5 township వారు మరియు పందిళ్ళ గ్రామం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కెమెరాల ప్రారంభోత్సవానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన గ్రామ సర్పంచ్ గారు, మరి అట్లాగే గ్రామ వార్డు మెంబర్స్, గ్రామ ప్రజలు, అలాగే హుస్నాబాద్ సిఐ గారు, ఎస్ఐ గారు, ఇంకా పత్రికా విలేకరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. సీసీ కెమెరాలు అనేది ఇప్పుడు ప్రజెంట్ డేస్లో సీసీ కెమెరాస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. అంటే నేర ప్రవృత్తి అనేది గ్రామ మనుషులలో పెరిగిపోతున్నది, రోజు రోజుకు నేర ప్రవృత్తి అనేది పెరిగిపోతున్నది. ఆ నేర ప్రవృత్తిని అంటే కొంతవరకు కంట్రోల్ చేయగలుగుతున్నాం, కానీ దానివల్ల ఈ ప్రాసిక్యూషన్ విషయంలో చాలా విఫలమవుతున్నాం. ఎందుకంటే మనుషులు ఏమవుతున్నారంటే మనం సాక్షులుగా పెట్టి కేసులు కోర్టులో తీసుకుపోయినప్పుడు వాళ్ళు ఏమవుతున్నారంటే ఆడికి పోయిన తర్వాత కాంప్రమైజ్ అవ్వడం, లేకపోతే వాళ్ళకున్న ఎమోషన్స్తో కొంతమంది విత్డ్రా అవుతున్నారు. అంటే ముందు చెప్పింది పోలీస్ ఆఫీసర్ ముందు చెప్పిన సాక్ష్యాన్ని మళ్ళీ కోర్టు ముందు చెప్పడానికి వెనకాడుతున్నారు. కొన్నిసార్లు కొన్ని అంటే వాళ్ళకున్న కారణాలతో వాళ్ళు వెనకపోతున్నారు. కానీ అదే సీసీ కెమెరా అట్లా కాదు. సీసీ కెమెరా అనేది 100% అబద్ధం ఆడదు. అది ఇప్పుడు కూడా మొన్న సెంట్రల్ గవర్నమెంట్ కొత్తగా ఏర్పాటు చేసిన బిఎన్ఎస్ఎస్ ప్రకారంగా ఇది కంక్లూజన్ ప్రూఫ్ అని చెప్పి వాళ్ళు దాంట్లో రాసుకోవడం జరిగింది. ఏదైతే సీసీ కెమెరా ఫుటేజ్ ఉందో ఆ ఫుటేజ్ని చూసి ఆ ఫుటేజ్ ప్రకారంగా 100% కన్విక్షన్ ఇచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ఇది టెక్నికల్ ఎవిడెన్స్. ఇది నేరాలను అరికట్టడానికి మరియు నేరాలను నిరూపించడానికి, అంటే ఎవడైతే తప్పు చేసాడో తప్పు చేసిన వాడికి పనిష్మెంట్ ఇవ్వడానికి కూడా ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. అందుకని చెప్పి వీటి యొక్క పాత్ర చాలా ప్రముఖమైంది. గ్రామ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మా ఎస్ఐ గారు, తర్వాత మా క్రైమ్ కానిస్టేబుల్ నరేష్, వీళ్ళందరూ కూడా మొత్తం అందరూ ఇనిషియేటివ్ తీసుకొని తొందరగా నాకు నిన్నే చెప్పారు, ఇవాళనే ఓపెనింగ్ అని చెప్పిండ్రు. మొత్తం మీద చూశాను, చాలా హై క్వాలిటీ ఉన్నది. ఆ విజువల్స్ అంతా హై క్వాలిటీ ఉంది, చాలా బాగుంది. తర్వాత మన దానిలో ఒక నేచర్ ఉంటుంది మనిషిలో, దొరికితే దొంగ, దొరకకపోతే దొర అన్న టైప్లో ఉంటారు మనిషిలో. ఎట్లుంటా అంటే వాడి మనస్తత్వం అనేది, వాడి యొక్క మెంటాలిటీ అనేది లోపల వానికి మాత్రమే తెలుసు. వాడు ఏందనేది మనకు అర్థం కాదు. కొన్నిసార్లు కొన్ని సైకాలజీ కొద్దిగా అర్థం చేసుకున్న కొంతమంది ఒక మనిషిని అంచనా వేయగలుగుతారు, కానీ అందరూ అట్లా అంచనా వేయలేరు. వాడు ఏం చేస్తాడంటే వాడు కూడా నేర ప్రవృత్తి ఉన్నాడు కూడా బయట నేరం చేయడానికి కూడా భయపడతాడు. దీంతో ఏమవుతాడంటే నా యొక్క అసలు స్వరూపం బయటపడితే నేను తట్టుకోలేను, నన్ను వేరే వాళ్ళు చిన్న చూపు చూస్తారు, చాలా నీచంగా చూస్తారు అనే ఉద్దేశంతో కొంతమంది అంటే అమ్మాయిల మహిళల పట్ల కానీ లేకపోతే ఇంకా వేరే రకంగా కానీ ఏమైనా చేసే నేరాలు చేసే వాళ్ళు కూడా, ఎందుకంటే అంటే ప్రివెన్షన్ అనేది ఉంటుంది. అంటే నేరం జరగకుండా ముందే ఇది ఆపేస్తుంది. నేరం అంటే అతని యొక్క ప్రవృత్తిని, ఆయన ప్రవృత్తి వేరే అయి ఉంటుంది లోపల. కాకపోతే ఏంటంటే ఆ సీసీ కెమెరాను చూసి అతను ఎక్కడ ఎక్స్పోజ్ అవుతానో, నేను పబ్లిక్లో ఎక్కడ నేను చెడ్డవాడిని అవుతానో అనే ఉద్దేశంతో అతను ఆ నేరం చేయకుండా ఆగుతాడు. కాబట్టి దానికి నేరాన్ని ఆపడానికి, నేరాలను నిరూపించడానికి బాగా పనిచేస్తుంది. రెండోది, ఇంతకుముందు మా సీఏ గారు చెప్పినట్టు మనం చాలా చాలా ఖర్చు పెట్టి మంచి ఇల్లు కట్టుకుంటాం. ఇల్లు కట్టుకున్న తర్వాత ఆ ఇంటికి ముందు కెమెరాలు పెట్టుకోవడానికి వెనకాడుతుంటారు. అందుకని చెప్పి మీరు ఎటన్నా బయటకు వెళ్ళినప్పుడు ఎప్పుడు ఆలోచిస్తారు ఇంటి గురించి. అందుకని చెప్పి మీ మొబైల్ ఫోన్లో కూడా మీరు పెట్టుకోవచ్చు. రోజు మీ ఇంటికాడ ఏం జరుగుతుంది, ఏమవుతుంది అనేది మొత్తం అవపడుతుంటుంది. అందుకని చెప్పి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి ముందు మీ ఇల్లును ప్రొటెక్ట్ చేసుకోండి. మీ ఇల్లు ప్రొటెక్ట్ చేసుకోవడం పాటు ఆ మీ ఇంటి ముందు ఉన్న సందును కూడా ప్రొటెక్ట్ చేసేట్టు విధంగా ఒక 2 కెమెరాలు పెట్టి ఏర్పాటు చేయండి. అందరూ కూడా ఇల్లు ఎవరైతే ఇల్లు మంచి ఇల్లు కట్టుకున్నారో మీరు కట్టుకోవడం వల్ల మీకు మనశ్శాంతి ఉంటుంది. అట్లాగే మీరు గ్రామానికి కూడా అంతో ఇంతో సేవ చేసిన వాళ్ళు అవుతారు. రాబోయే రోజులలో ఇంకో 15 రోజులలో, 15-20 రోజులలో మనకు పొట్లపల్లిలో శివరాత్రి జాతర ఉంది. ఈ రూట్లో బాగా మంది వస్తుంటారు, పోతుంటారు. నేరస్తులు రావచ్చు, లేకపోతే మంచి వాళ్ళు రావచ్చు, చెడ్డ వాళ్ళు రావచ్చు, ఎవరైనా రావచ్చు. అందుకని చెప్పి ఈ 15 రోజులనే గ్రామంలో ఇంకా మిగతా కెమెరాలు కూడా కంప్లీట్ చేసి నాకు ఈ ఏరియా మొత్తం ప్రొటెక్ట్ చేసే విధంగా గ్రామ సర్పంచ్ గారు హామీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు, పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇక ముందు కూడా తీసుకెళ్లాలని, అట్లాగే దీనికి సహకరించిన G5 యాజమాన్యాన్ని కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.